వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం దేవీ శరన్నవరాత్రులకు ముస్తాబవుతోంది. ఈ నెల ఇరవై రెండున స్వస్తి పుణ్యాహవచనము, అఖండ దీపస్థాపన, కలశ స్థాపన, గాయత్రి ప్రతిష్ఠ నిర్వహించనున్నారు. పన్నెండు మంది బ్రహ్మచారులతో గాయత్రి జపం, ఐదుగురు ఋత్విక్కులతో గాయత్రి హవనము జరగనుంది. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి, శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, అలాగే శ్రీ రాజరాజేశ్వరి దేవికి శ్రీ సూక్తము ద్వారా తొమ్మిది మంది అర్చకులతో మహాభిషేకము, అభ్యంగన స్నానము, లలితా సహస్రనామ చతుషష్ఠి పూజలు జరుగుతాయి. పది రోజుల పాటు నిర్వహించే ఉత్సవాల్లో భాగంగా శ్రీ రాజరాజేశ్వరీదేవి అమ్మవారిని రోజుకో అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ నెల ఇరవై రెండున శ్రీ రాజరాజేశ్వరీదేవి శైలపుత్రి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనుంది. శరన్నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా ఇరవై మూడున అమ్మవారు బ్రహ్మచారిణి అలంకారంలో భక్తులను కనువిందు చేయనుంది. శరన్నవరాత్ర ఉత్సవాల మూడో రోజున అంటే ఇరవై నాలుగున అమ్మవారు చంద్రఘంట అలంకారంలో దర్శనమిస్తుంది. శరన్నవరాత్ర ఉత్సవాల నాలుగో రోజున కూష్మాండ దుర్గాదేవి అలంకారం. సెప్టెంబర్ ఇరవై ఆరున శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు స్కందమాత అలంకారంలో దర్శనం ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఏడున అమ్మవారు కాత్యాయని అలంకారంలో దర్శనం. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన కాళరాత్రి అలంకారంలో భక్తులకు దర్శనం. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన మహాగౌరి అలంకారంలో అమ్మవారు పూజలందుకోనుంది. సెప్టెంబర్ ముప్పైన సిద్ధిదాత్రి మహాలక్ష్మీదేవిగా అలంకారాల్లో దర్శనమిస్తుంది. సెప్టెంబర్ ముప్పైన రాత్రి ఎనిమిది గంటలకు దుర్గాష్టమి సందర్భంగా చండీ అమ్మవారి వద్ద చండీ కలశ ప్రతిష్ఠ, చండీ హవనం, మహిషాసుర మర్దిని అమ్మవారికి మహాపూజ నిర్వహిస్తారు. అక్టోబర్ ఒకటిన శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకారంలో భక్తులను కనువిందు చేయనుంది. అక్టోబర్ ఒకటిన శ్రీ రాజరాజేశ్వర స్వామివార్లకు ధర్మగుండంలో తెప్పోత్సవం నిర్వహిస్తారు. అక్టోబర్ రెండున దసరా శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. సాయంత్రం ఐదు గంటల నుంచి స్వామివారి అంబారీ సేవ, స్వామివారి అమ్మవార్ల సెమీయాత్ర, అపరాజిత పూజ నిర్వహిస్తారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర క్షేత్రం శ్రీదేవి నవరాత్రి ఉత్సవాలకు సిద్ధమవుతోంది. ఈ నెల ఇరవై రెండు నుంచి వచ్చే నెల రెండో తేదీ వరకు ఉత్సవాలు జరగనున్నాయి. ఉత్సవాల సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరీ దేవి అమ్మవారు భక్తులకు వివిధ రూపాల్లో దర్శనమివ్వనుంది. ఇరవై రెండవ తేదీన శ్రీ స్వామివారి కళ్యాణ మండపంలో స్వస్తి పుణ్యాహవచనంతో ఉత్సవాలు ప్రారంభమవుతాయని ఆలయ పూజారి చంద్రశేఖర్ శర్మ తెలిపారు.
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన హరిహర క్షేత్రం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడలో ప్రత్యేకంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి విశేషమైనటువంటి దేవి శరన్నవరాత్ర మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా తేదీ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజు నుండి దాదాపు అక్టోబర్ రెండు వరకు రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రత్యేకంగా స్వామివారి క్షేత్రంలో దేవీ నవరాత్రోత్సవాలు, విశేషమైనటువంటి పూజలు మరియు అలంకారములు, చక్కగా వైభవోపేతంగా వాహన సేవలు ఇవన్నీ కూడా జరపబడతాయి ప్రతి సంవత్సరంలాగే.